హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు భోజనం చేశారా ఫ్రెండ్స్? అందుకో నేనైతే భోజనం చేస్తున్నా. ఏం భోజనం తెలుసా? పెరుగన్నం. పైన ఎండాకాలం కదా, మనకు అసలే కూల్ కూల్గా ఉంటుందని పెరుగన్నం. దీనిలోకి నంజుకుంటానికి మిరపకాయ, వేరుశనగుండ, ఉల్లిపాయ. ఈ ఉల్లిపాయకు ఇంకో పేరుంది మెడ్రాస్లో, మేము ఎర్రగడ్డ అంటాం, దీన్ని పప్పుండ అంటాం, దీన్ని మిరపకాయ అంటాం. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఇప్పుడు ఎంజాయ్ చేసుకుంటూ ఈ మిరపకాయ నంజుకొని, ఆ ఎర్రగడ్డ నంజుకొని, ఆ పప్పుండ నంజుకొని ఎంజాయ్ చేసుకుంటూ పెరుగన్నం తింటున్నా. ఫస్ట్ మిరపకాయ చూద్దాం. ఘాటుందా పో, మిరపకాయ ఘాటుంది, కారం చాలా ఘాటుంది. ఘాటు తగలాల, తగిలితేనే ఈ పెరుగన్నానికి ఆ మిరపకాయ ఘాటు తగులుతుంటే ఎంత టేస్ట్గా ఉంటుందో తెలుసా ఫ్రెండ్స్. మీరు కూడా తినండి, చాలామందికి తెలిసే ఉంటుంది పెరుగన్నంలో ఖచ్చితంగా. పాతకాలం రోజుల్లో ఇలాగే తింటాం కదా, మిరపకాయ నంచుకొని, ఉల్లిపాయ నంచుకొని, మామిడి పండు నంచుకొని, అరటి పండు కూడా నంచుకుంటాం, కొబ్బరి ముక్కలు కూడా వేసుకుంటాం పెరుగన్నంలో. ఇప్పుడు ఎర్రగడ్డ, ఉల్లిపాయ బాగుంది, సూపర్ టేస్ట్. అప్పుడు పప్పుండ పెరుగన్నంతో ఎలాగ ఎంజాయ్ చేస్తున్నానో చూడండి. సూపర్గా ఉంది. ఇప్పుడు కారం కావాలి నాకు, మాత్రం కారం తగలాలి.
అబ్బో పగిలిందబ్బా, ఇది ఒక టేస్ట్. దేని కానీ ఎంజాయ్ చేస్తూ తింటే ఏది కానీ దాని రుచి తెలుసుద్ది, అంతే కదా ఫ్రెండ్స్. నేనైతే సూపర్గా ఎంజాయ్ చేస్తున్నా. మీరు భోంచేసారా ఫ్రెండ్స్? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీరు ఏం చేసుకున్నారో. నేనైతే ఈరోజు పప్పుండా, ఉల్లిపాయ, మిరపకాయతోటి ఎంజాయ్ చేస్తున్నా. మీరు ఏం చేసుకున్నారో నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? దానికన్నా ముందు మనకి సర్దుబాటుతనం అనేది తెలవాలి. ఈ రోజునాడు కారం మెతుకులు ఉన్నాయి కదా, అయ్యో కారం మెతుకులా, ఈ రోజునాడు పెరుగన్నం ఉంది కానీ అయ్యో పెరుగన్నమా, ఈ రోజునాటికి ఇంకా ఏది కానీ ఉందనేసి మనము తృప్తి లేకోకుండా ఉండకూడదు. మనకి దేవుని ఇచ్చిన ఆహారాన్ని తృప్తిగా ఎంజాయ్ చేస్తూ తింటే నూరంతులుగా మనకి భగవంతుడిస్తాడు. ఓర్పు సహనం చాలా గొప్పది. అది ఉన్నదంటే అన్ని విషయాల్లోనూ పనికొస్తుంది పనికొస్తుంది. ఆ ఓర్పు అనేది దేనిలోనైనా పనికొస్తుంది. ఓర్పు మహా గొప్పది. మా అమ్మ మాకు అయ్యే చెప్పేది, ఓర్పు సహనం ఉండాలా అనేది. అమ్మా నువ్వు చెప్పిన మాటలు ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి అమ్మ, ఓర్పు సహనం గురించి. మా అమ్మకు మా అమ్మ దేవుని దగ్గర ఉంది, మా అమ్మకు చెప్తున్నా, ఓర్పు సహనం చాలా గొప్పది అని మా అమ్మ ఎప్పుడు చెప్తూ ఉండేది ఫ్రెండ్స్. అందుకనే నేను కూడా మీకు చెప్తున్నా, చిన్నపిల్లలు ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారని. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ వీడియోలో కలుద్దాం. మీరు భోంచేస్తారో లేదో కామెంట్ బాక్స్లో పెట్టండి. Like and share, subscriber, bell కొట్టండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.